ఎవరికి పడితే అనుకుంటాడు. తీసుకో, లోపల చెప్పురా. అంటే ఎందుకంటే మనం కూడా మనం చెప్పితే
నేనేం చెప్పలే, నేనేం చెప్పలేదు, వాళ్ళే చెప్పుకుంటున్నారు.
15 అంటే
ఏలే ఏలే పండ్లు చూసుకో, నిన్న మొన్న చూసుకోండి వచ్చి.
28 అంటున్నాడు, ఈయన 15 అన్నాడు.
పండ్లు కూడా 7 వందలు కూడా పండ్లు వేసినా చూసుకోండి, చూడని కట్టేయాలని
పాల పండ్లనే ఉన్నాయి. మరి 1,28,000 చెప్తున్నారు. వాళ్ళు వచ్చేసి 1,15,000 అడుగుతున్నారు.
వాళ్ళు అడుగుడు
అన్నా 15కి అయితే 20 లోపల ఉందే బేరం.
కావులే కావులే కావులే.
20 లోపల ఏమంటావు?
అదో అదో ఆయన పురంజల్ ఆయన చెప్పింది, పురంజల్ ఆయన
ఇప్పుడు ఆయన ఏమని ఆయన చెప్పాను, ఈయన నేను చెప్తాను, ఈయన.
మళ్ళీ మీరు బేరగాల చెప్పుకొని నేను మళ్ళీ ఒక్క మాట చెప్పి బేరగాడు అయిపోయా.
నీ అడుగు, నేను చెప్తా పిల్లలు మంచిగా చెప్పి నీ సొమ్ము అసలు నువ్వు అసామి నీవే పట్టుకో బాబాయ్.
బాబాయ్
అడుగు అట్ట కాదు కదా సరిగ్గా అడుగు బేరం.
మనం ఏం తీసే ఆడ లేదు, ఆడ ఉంటే ఇంతసేపు ఉండదు.
ఆయన
నువ్వు ఉన్నా అడిగేది ఆడ ఉంటే ఇంతసేపు ఇచ్చే సంతోషంగా.
చెబుతా చెబుతా
నేను మళ్ళా చెప్పనే చెప్పను. నువ్వు ఓ మాట చెప్పినా అయిపోయా. నీ మాటకు నేనేమన్నా ఇబ్బంది చేస్తే ఆ మాట అడుగు, నేను అడగను.
నువ్వు అడుగు బాబు, కరెక్ట్ అడుగు. చెప్పురా చెప్పు, నువ్వు మాట చెప్పు.
నేను చెప్పనే చెప్పను అంటే నేను చెప్పనే చెప్పను.
నీ మాటనే శాసనం.
ఊకా
మనం సరైన పేరు అంటున్నా అడ్డంగా నీకు రాదుగా.
నీతో ఎన్నోసార్లు కొన్నా దూళ్ళను, నువ్వు మళ్ళీ వచ్చి
అదే అదే.
నీవు అడుగు
ఓ మాట అన్నావు, నిన్ను కాదంటే కాదు పద్ధతి. నేను
1,25,000కే.
నువ్వేం చెప్తావో ఏం కథలు నాకు తెలియదు.
నీకేమంత అనారోగ్య రా తెలిసిన పేరు అవుతుంది, మళ్ళీ ఏమన్నా బాధపడతాడని అంతేనా?
అంతేలే, ఏం మనకేం
వాళ్ళు అన్నమాట అంతే, వాళ్ళు బేరగాళ్ళు.
నీకు అయిపోయా. నీవు కూడా ఒకటి చెప్పినావు ఓ ఛాన్స్, రెండోది కూడా చెప్పినావు 25
నేను చెప్పాలని లేదు
ఏ ఆ మనిషి చెప్తా చెప్పిన పాపం.
అని, 25 అని. ఇంక అట్లా కూడా నీ మాట కాదన్నాను. ఇంక అంతలోనే ఇంక నువ్వేం చెప్పొద్దు.
అంతే. నేను అడిగింది ఏదన్నావు, నేను పక్క పిలుచుకోపోయినా మాట్లాడన్న మాట
ఇంక అయిపోయా. ఆడికే కథ ఉంటే ఉండకపో.
పక్కన పిలుచుకో మాట్లాడే
ఫైనల్ వచ్చేసి 1,25,000 అని చెప్తున్నాడు. మరి వీళ్ళు వచ్చేసి 1,15,000 అడుగుతున్నారు. మొత్తానికి 10,000 డిఫరెంట్ ఉంది.
నిలబడి నెత్తి తీసుకుంటూ లేకపోతే
డైరెక్ట్గా చాలు.
పట్టుకున్నాడు
సంతోషంగా వెళ్ళి ఇస్తే
ఏడిది 18 కాదు 25 లాస్ట్ వేల. మళ్ళీ రెండో ఫైనల్ చెప్పింటే ఆడికి అయితే పట్టుకో, లేకపోతే పెట్టుకో.
వల్ల వద్దు, అటు ఎక్కించ మాత్రం వద్దు.
మళ్ళా మళ్ళా చెప్పేది లేదు, ఇంకా లేనే లేదు నాయన.
చూడు నీ ఆలోచన చెప్పు. ఎవరు చెప్పరు, ఎవరు చెప్పరు, నీ ఆలోచన చెప్పు.
ఇంకా ఆలోచన కాదు, నువ్వు ఒకటి చెప్పినావు, రెండో ఛాన్స్ అయిపోయి నీ మాట కూడా కాదన్నా ఇయ్యను.
నీ అభిమానం ఉంటే చెప్పు, ఓ చెప్పేది ఏం లేదు మధ్యలో.
నేను మేపగలుగుతా ఉంది.
నీ మాట లేకపోతే చెప్పు.
లేదు, ఇంకా మాట లేదు గీట లేదు. మేము ఏ సూతం అని వచ్చినాము అయిపోయా. ఇంకా అలా 1.25కు నువ్వు చెప్పినావు అయిపోయా. ఇంకా రెండోది చెప్పినావు.
ఆటికే తయారు
అంతే పో, గెరగీసుకొని అమ్ముతా పో అంటే ఏం నాకు
కాదు.
ఊగా గెరగీసుకొని అమ్ముతావు అంటే గెరగీసుకొని అమ్ముతా. మళ్ళా అమ్మక మళ్ళీ ఏం చేస్తా?
సంబంధం దగ్గరకు వచ్చింది, పిల్ల సంబంధం మధ్యలో ఏకంగా కూర్చో.
లేదు లేదు, ఇయ్యను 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 పోయా ఊక ఇయ్యను. కానీ పెట్టుకొని నేను ఇయ్యను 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 పో, ఏమొద్దు పో, ఉండని పో, రాదు పో.
తదలుచుకున్నాక 5,000 ముఖం చూడకు.
మళ్ళా పెద్ద ఒక బేరస్తుడు చెప్పినాక రెండు సార్లు చెప్పే. రెండు.